కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి జూమ్ చేసి చూపించు. అంటే అడవుల్లో రహదారులు వేసే క్రమంలోని బలగాలు కూడా పర్యవేక్షణ చేస్తుంటే ఎక్కడన్నా మందు పాత్రలు ఉండే అవకాశం ఉంటే ల్యాండ్ మైన్ ప్రూఫ్ వాహనాలు అయితే వాటిని పసిగట్టే అవకాశం ఉంటుంది. అందువరకు పెద్ద వాగు ఇదంతా. ఇప్పుడైతే ఈ దండకారణ్యం ఒకసారి మీరు చూడండి, పై ప్రాంతం కూడా ఇదంతా.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నాం. ప్రస్తుతానికైతే అడవుల్లోనైతే బలగాలు రహదారులను అయితే ముమ్మరంగా సాగిస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం అయితే పామేడుకు సమీపంలో ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నాం. ఇక్కడ కూడా రహదారులను అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఒకసారి మనం చూడొచ్చు. ఇది కూడా చాలా వరకు పెద్ద వాగు ఇదంతా. ఇప్పుడైతే ఈ వాగులను అయితే మొత్తం ఆ తూముల్ని ఏర్పాటు చేసి రహదారులను అయితే బలగాలు అయితే ఏర్పాటు చేస్తున్నాయి. ఈ దండకారణ్యంలోనే ఇక్కడ నుంచి కూడా మొత్తం ప్రస్తుతానికైతే రహదారి పనుల్లోనైతే బలగాలు అయితే ఉన్నాయి. ఒకవైపు క్యాంపులు పెడుతూ మరోవైపు రహదారులను అయితే బలగాలు నిర్మిస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు. ఇదంతా కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ప్రాంతమే. ఇక్కడ ఇలాగ రహదారులను అయితే పూర్తి చేశారు. మనం చెప్పుకుంటే ఇటువైపుగా ఇక్కడ నుంచి బిజాపూర్ జిల్లా కేంద్రానికి వెళ్ళిపోవచ్చు. దాదాపుగా ఒక 60 కిలోమీటర్ల దూరం అయితే ఈ ప్రాంతం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికైతే మనం చేరుకోవచ్చు. దీంతో పాటుగా ఇటువైపే మరొక రహదారి కూడా ఉంటుంది. ఆ రహదారిని దాటితే మాత్రం సుకుమా జిల్లాలోకి వెళ్ళిపోవచ్చు. అంటే ఈ రహదారిని కలుపుకుంటూనే రెండు జిల్లాలకు కూడా వెళ్ళొచ్చు. ఒకసారి చూస్తున్నాం కదా, ఈ దండకారణ్యం ఒకసారి మీరు చూడండి. పై ప్రాంతం కూడా ఇదంతా కాకులు దూరని కారడవి లాంటి ప్రాంతమే ఇదంతా. ఇప్పుడు ఈ రహదారి ఇక్కడైతే రహదారిని ఏర్పాటు చేస్తారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడ కనీసం కాలిబాటకు లేదు. చాలా వరకు నీళ్ళలోనే దిగి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ క్యాంపులు వేసే క్రమంలోని రహదారులను అయితే పూర్తి చేస్తున్నారు. మొత్తం మట్టి రోడ్లను చేస్తున్నారు. వెహికల్స్ కూడా రహదారి పనుల్లోనైతే నిమగ్నమైతే కనిపిస్తున్నాయి మనకు. ఒకప్పుడు ఇట్లా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాడు. వర్షం వచ్చిందంటే ఈ వాగులన్నీ పడిపోతాయి. ఒకసారి మనం చూడవచ్చు, కంచు మేర వరకు ఇలాంటి రహదారు, ఇలాంటి వాగులు ఉండటం వల్ల రాకపోకలు సాగేటివి కావు. కాలి నడకన వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. లేకపోతే ఏదైనా చెట్లు కొమ్మలు పట్టుకొని ఆదివాసీలు అయితే ప్రయాణం సాగించే పరిస్థితులే ఉండేవి. ఇప్పుడైతే రహదారులు నిర్మించడం వల్ల కొంతవరకు అయితే ఆదివాసీలకు ఉపశమనం కలిగిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ప్రాణా మీదకి రావచ్చు, లేదా ఇతర సరుకులు తెచ్చుకోవడానికి కానీ ఇతర అన్ని విధాలుగా కూడా రహదారులు ఉంటే ప్రస్తుతానికి వాళ్ళకి ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇదే లక్ష్యంగా అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి రహదారులను అయితే నిర్మిస్తుంది. ఒకప్పుడు తెలంగాణకి ఛత్తీస్గఢ్కి రహదారుల సౌకర్యం అనేది ఏమి ఉండేది కాదు. ఇప్పుడు ఈ రహదారి ఇక్కడ నుంచి బీజాపూర్ జిల్లా బాసగూడకైతే కలపాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. అందులో భాగంగా ఆ రోడ్లను అయితే చేస్తున్నారు. ఇదంతా పెద్ద గుట్ట ప్రాంతాన్ని కూడా తవ్వి రహదారిని అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇంకో విధంగా మనం చెప్పుకుంటే ఇక్కడ నుంచి 20 నుంచి 30 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నిటికీ కూడా ఈ రహదారి సౌకర్యం అయితే చాలా వరకు ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవాలి. మనం చూడొచ్చు, ఇదంతా కూడా రహదారులను అయితే నిర్మిస్తున్నారు ఇక్కడ నుంచి అయితే. ఒకప్పుడు ఇక్కడికి రావాలన్నా కూడా చాలా వరకు భయపడే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడైతే మాత్రం ఈ ప్రాంతంలోనైతే రాకపోకలు అయితే సాగుతున్నాయి. రహదారులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం ముందు చూసుకుంటే మనకు కంచు మేర వరకు కూడా చూడొచ్చు. మన పైన కూడా చూడండి, ఇటు ఒకసారి ఆ పైన మనం చూడొచ్చు. ల్యాండ్ మైన్ ప్రూఫ్ వాహనాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి జూమ్ చేసి చూపించు. అంటే అడవుల్లో రహదారులు వేసే క్రమంలోని బలగాలు కూడా పర్యవేక్షణ చేస్తుంటే ఎక్కడన్నా మందు పాత్రలు ఉండే అవకాశం ఉంటే ల్యాండ్ మైన్ ప్రూఫ్ వాహనాలు అయితే వాటిని పసిగట్టే అవకాశం ఉంటుంది. అందుకనే ఆ రహదారులను అయితే చెక్ చేసుకుంటూ ఈ రోడ్లను అయితే ప్రస్తుతానికైతే పూర్తి చేస్తున్నారు. మరో ఏడాది లోపు అయితే ఇక్కడ నుంచి అంటే తెలంగాణ సరిహద్దులోని పామేడు, అక్కడ నుంచి కొండపల్లి, అక్కడ నుంచి బాసగూడ వరకు అయితే ఆ రోడ్డు నిర్మాణం పూర్తయ్యే పరిస్థితి కనిపిస్తుంది మనకు. ఈ రోడ్ల మీద ఒకప్పుడు మోటార్ సైకిల్ కూడా వెళ్ళలేని పరిస్థితిలోనే ఇప్పుడైతే ఆ రహదారి నిర్మించడం కారణంగా కొంత వెహికల్స్ అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. నక్సల్స్ ప్రభావిత నిధులతోనైతే రహదారి పనులు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఒక 100 కిలోమీటర్ల వరకు అయితే వాటికి ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వం రహదారులు నిర్మిస్తున్నట్లుగా అయితే కొంత ప్రాథమిక సమాచారం అయితే వస్తుంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం మట్టి రోడ్డు, ఆ తర్వాత బీటీ రోడ్లను వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రహదారులు పూర్తయితే అటు తెలంగాణకి ఇటు ఛత్తీస్గఢ్కి కూడా వ్యాపార సంబంధాలు అయితే అభివృద్ధి చెందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఒక ఫ్యామిలీ కూడా ఈ దండకారణ్యంలోనైతే వెళ్తున్నారు. ఒకప్పుడు రహదారి లేనప్పుడు కచ్చా రోడ్డు ఉండేది, మట్టి రోడ్ల మీద అయితే రాకపోకలు సాగించేవి. ప్రస్తుతానికి రహదారి పూర్తి అవ్వడంతోనైతే కొంతవరకు అయితే ఆదివాసులకైతే ఆ ఉపశమనం లభించని చెప్పుకోవాలి. ఈ వాగులు అడ్డంకి పోవడంతో పాటు ఈ మట్టి రోడ్ల సమస్య కూడా పోయే అవకాశం ఉంటుంది. అదే వర్షాకాలం కూడా అయితే చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది.